హాయ్ హలో నమస్కారం అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? First of all welcome to Ammulu daddy Kutty channel అండి. అండి నేనైతే బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఫ్రైడే కదా. ఫ్రైడే అంటే మీకు అందరికీ తెలుసు కదా, ఇల్లు ఇల్లు అలకడాలు, ఇల్లు శుభ్రం చేసుకోవడాలు, పసుపు కడపాలకు పసుపు వేయడాలు, ముగ్గు వేయడాలు ఇవన్నీ. సో ఈరోజు అయితే నా కూతురు అండి, చూడండి ముగ్గు వేస్తుంది. ఇప్పుడిప్పుడే వేసే నేర్చుకుంటుందండి మా పాప. నేను వేస్తానమ్మా అంటే సరే పిల్ల పిల్లలు ఇప్పటి నుంచే నేర్చుకుంటే మంచిది కదా అనేసి. చూడండి ఫ్రెండ్స్, కడపానికి పసుపు రాసి బొట్లు పెట్టి అక్కడ ముగ్గు వేసేసింది. ఇదిగోండి ఇదే ముగ్గు పాపది. ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అండి, మా పాప చేసింది. ఇదిగోండి ఇలా పూజ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఒక విషయం చెప్పాలి. మనం కడపానికి పసుపు రాసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. అంటే చేసుకుంటూ చెప్పేదాన్నే, కానీ ఫస్ట్ ఒకసారి చెప్తాము, తర్వాత కావాలంటే చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. కడపానికి పసుపు రాసేటప్పుడు మనం గడప యువతల నుంచి రాయకూడదండి, అటు సైడ్ నుంచి, అంటే ఇంట్లో నుంచి కడపానికి పసుపు రాసి బొట్లు పెట్టాలన్నమాట. ఇది నేను ఇప్పుడిప్పుడే చూసి వేరే దాంట్లో చూసి నేర్చుకున్నాను. అలాగే ఆ డౌట్ క్లారిఫై చేసుకోవడానికి నేను పంతుల్ని కూడా కనుక్కున్నాను అనమాట. మనం అమ్మవారిని లోపలికి ఆహ్వానిస్తాం కాబట్టి మనం బయట నుంచి కడపానికి పసుపు రాయకూడదు అంటే లోపల నుంచి ఇలా మనం లోపలికి ఇలా వెళ్తాం కదా, ఇలా ఈడ కూర్చొని పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు వేయాలంట ఫ్రెండ్స్. అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్లు అనమాట, ఇట్లా ఆహ్వానించినట్లు ఉండాలనేసి అమ్మవారికి ఇలా చేస్తారనమాట. ఇదొక టిప్పు. మీరు ఎప్పుడైనా కడపానికి పసుపు రాయాలనుకున్నప్పుడు మీరు అటువైపు నుంచి పూయండి, ఇటువైపు నుంచి వేయొద్దండి. ఇంకొకటి వచ్చేసి మనం ఎప్పుడు ఇది మీరు గమనించి ఉంటారు, పసుపు రాసి నిమ్మకాయకి ఫ్రైడే టు ఫ్రైడేను మళ్ళీ మంగళవారం అంటే ట్యూస్డే, ఫ్రైడే టు మా ట్యూస్డే అనమాట. ఈ డేలల్లో మనం ఇంటికి నిమ్మకాయ అనేది వా దాల్మంద్రం అంటే ఇంటి ఇంటికి ఇలా కడపానికి ఇటు మూడు వైపు ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు రివర్స్లో మూడు సార్లు తిప్పి ఇక్కడ ఎదురుగానే కడపానికి ఎదురుగానే ఈడ కడపానికి కాడ నిమ్మకాయ కోసి ఇలా ప్రమిదలు కానీ దీపకుదులు కానీ లేదంటే ఏమైనా ప్లేట్స్ కానీ ఉంటే దాంట్లో పసుపు, దాంట్లో మనము ఉప్పు, రాళ్ళ ఉప్పు అండి, గల్ల ఉప్పు వేసుకొని పసుపు కుంకుమ వేసి కడపానికి ఇక్కడ కోసిన తర్వాత పసుపు బొట్టు పెట్టి చూడండి ఇలా ఇలా మనము ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ చేసుకుంటే ఇంటికి దిష్టి అనేది తగలదు. ఇంకా నెగిటివ్ నెగిటివ్ థాట్స్ అన్నీ వెళ్ళిపోతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందనేసి ఇలా చేస్తుందండి. మా మమ్మీ ఎప్పుడు చేసేవారు, మా మమ్మీ చెప్పేవారు ఇలా. నేను ఫ్రైడే ట్యూస్డే ఇది ఫాలో అవుతూ ఉంటాను అనమాట. కడపానికి ఫ్రైడే ట్యూస్డే రెండు రోజులు నేను కడపానికి పూయడము, బొట్లు పెట్టడము, ఇలా కడపానికి చేయడము, ఇలా నిమ్మకాయతో దిష్టి తీసి ఇలా కడపానికి. పాల ఉప్పు అంటే మహాలక్ష్మితో సమానం అనమాట. అందుకే మహాలక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానిస్తూ తర్వాత నెగిటివ్స్ అన్నీ వెళ్ళిపోతూ తర్వాత పాజిటివ్ అనేది మనకి ఇంట్లోకి రావడానికి ఇలా తీయ ఇలా చేస్తారు ఫ్రెండ్స్. మీరు కూడా వీలున్నప్పుడు ఫ్రైడేను ట్యూస్డే ఫాలో అవ్వండి. ఇవి చిన్న చిన్న టిప్స్ మనం ఇంట్లో ఉండి ఫాలో అయ్యేటి. మీకు కూడా తెలుసో తెలియదో తెలియదు, తెలిసిన వాళ్ళకి నేను చెప్పట్లేదండి, తెలియని వాళ్ళకి మాత్రమే ఈ టిప్స్ చెప్తున్నాను అనమాట. చాలా మంచిది ఇంటికి ఇలా చేయాలండి. కడప దగ్గర ఇవి నాకు తెలిసినట్టు మీకు చెప్తున్నాను అనమాట. ఇలా మరియు ప్రమిద కడపానికి సంబంధించి ఇవేనండి టిప్స్. ఏ మీరు పసుపువే కాదు ఎర్రమట్టి కూడా యూస్ చేయొచ్చండి కడపానుకును. ముగ్గు వేసే చోట కూడా ఎర్రమట్టి పూసి కూడా కడపాన్లకు పూసుకోవచ్చు అనమాట. నేను ఎర్రమట్టి యూస్ చేస్తాను, పసుపు యూస్ చేస్తాను అనమాట. నాకు ఏది అవైలబుల్ అనుకుంటే అది యూస్ చేస్తానండి. నేను మళ్ళీ మీకు కడపానికి ఎలా పూయాలి ఏమి ఇవన్నీ నేను ఒక వీడియో చేసేస్తాను. ఈరోజు మార్నింగ్ కొన్ని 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 పద్ధతులు పాటిస్తూ మనం కొన్ని యూస్ చేస్తే బాగుంటుంది కదా. ఇది నేను పాటించినప్పుడు నాకు హ్యాపీగా అనిపించింది, సో నాకు మంచిది అనిపించింది. మీకు కూడా మంచి జరగాలని చెప్తున్నానండి. కడపానికి సంబంధించిదండి. తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిందండి. పూజ దగ్గర కూడా కొన్ని కొన్ని నేను ఈ మధ్య తెలుసుకున్నాను, మీకు కూడా కొన్ని చెప్పాలనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, కొద్దిగా టైం ఉందనేసి నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇంకొక విషయం షేర్ చేసుకోవాలండి. నేను మీషోలో వచ్చేసి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇవి ఊదిగడ్డలు అనమాట. అగరబత్తులు చాలా చాలా బాగున్నాయండి. ఇవి ఒక్కొక్క ఫ్లేవర్తో ఉన్నాయి. ఫైవ్ వచ్చాయి, ఒక్కొక్క దాంట్లో ఎయిట్ ఎనభై ఉంటాయండి. మనం మామూలుగా ఫిఫ్టీ రూపీస్కి పెట్టి తీసుకుంటాం కదా, ఇది మీషోలో నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇది సెకండ్ టైం నేను ఆర్డర్ చేసుకోవడం అనమాట. ఇవి సెకండ్ టైం ఆర్డర్ చేసుకుని చాలా బాగున్నాయి. ఫ్లేవర్ అయితే అసలు ఇండ్లంతా బాగా రావడం కానీ స్మెల్ కానీ అంత బాగుందండి. స్మెల్ వైజ్ బాగుంది, మళ్ళీ ఆ దీపం రావడం కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఎప్పుడు చేశాను చూడండి, ఎంత బాగా ఉన్నాయంటే అంత బాగున్నాయి అనమాట. ఇలా ఫైవ్ ఒక దాంట్లో ఎయిటీ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఫ్లవరు, ఇది మ్యారీగోల్డ్, అంటే ఇది మ్యారీగోల్డ్ అంటే తెలుసు కదా చామంతి. ఈ ఒక్కొక్క ఫ్లేవర్తో ఉన్నాయండి. ఇది గంధం, ఇది ఇలా చాలా చాలా బాగున్నాయి. నేనైతే ఇది సెకండ్ టైం తెప్పించుకున్నాను, ఈరోజే ఓపెన్ చేశాను అనమాట. మీరు కూడా తెప్పించుకుంటానంటే తీసుకోండి, మీషోలో ఆర్డర్ పెట్టుకోండి. ఒక్కొక్క దాంట్లో ఎయిటీ ఎయిటీ ఉంటే ఇట్లా మనం ఇక్కడ కొనాలంటే ఇది ఫిఫ్టీ అవుతుంది మనకైతే. నేనైతే వన్ థర్టీ వన్ థర్టీ అనుకుంటా, నాకు ఆఫర్ వచ్చింది. సో అందుకని వన్ థర్టీ ఫ్రెండ్స్. బాగున్నాయి ఇవి, మీరు ఒకవేళ వీలైతే ఆర్డర్ పెట్టుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్తో గంధం అండి. ఇది వచ్చేసి కొద్దిగా ఫ్లోర్కి ఇలా ఉంది. నేను పీటలు తెచ్చేసుకోవాలనుకుంటున్నాను, నాకు కొద్దిగా వీలు అవ్వట్లేదు. ఆర్డర్ ఆర్డర్తో ఆర్డర్ పెట్టి చేపించుకోవాలి ఇది. కానీ ఇది సొంత ఇండ్లు కాదు కదా, బాడిగిండ్లు అనేసి నేను అనుకున్నాను. ఇంకొకటి ఇక్కడ క్లాత్ వేసాను చూసారు కదా, యాక్చువల్గా చాలామంది పటాల కింద న్యూస్ పేపర్స్ అట్లా యూస్ చేస్తారండి. నాకు రీసెంట్గా మా ఇంటికి కొద్దిగా అవసరం ఉండి నేను పూజారిని రమ్మన్నాను. పంతులు నాకు చెప్పిన విషయం ఏంటంటే, న్యూస్ పేపర్స్ వేయకూడదు, పటాల కింద న్యూస్ పేపర్స్ వేయకూడదు, యూస్ చేయకూడదమ్మా. ఏదైనా జాకెట్ పీసు జాకెట్ పీస్ ఏదైనా క్లాత్, కొత్త క్లాత్ యూస్ చేయాలని చెప్పారండి. నేను ఒక టూ త్రీ మంత్స్ నుంచి నేను ఇలాగనే చేస్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను అనమాట. నాకు పంతులు చెప్పిన విషయాన్ని నేను చెప్పాను. మా ఇంటికి వచ్చి ఏమన్నా నాకు ఏమన్నా మార్పులు ఉంటే చేయండి పంతులు గారు, ఇలా ఉంది అనేసి నేను ఇంటికి పంతులను పిలుచుకున్నప్పుడు ఆయన నాకు చెప్పిన విషయం వచ్చేసి, న్యూస్ పేపర్లు వేసుకోకూడదు, ఓన్లీ జాకెట్ క్లాతెస్ కానీ ఏవైనా క్లాతులు మాత్రమే, కొత్త క్లాతులు యూస్ చేయాలని చెప్పారు. అంటే ఇది యూస్ చేసిన తర్వాత మళ్ళీ మనము దేవుని పటాలు క్లీన్ చేసి మళ్ళీ వేరే క్లాత్ వేసి ఇది ఉతుక్కొని మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. అంటే దేవునికే పెట్టేసేయాలన్నమాట అన్నారండి. నేను ఇది ఒకటి నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ రాగి చెంబు చూసారు కదా, మన ఇంట్లో ఏదైనా రాగి చెంబు ఉంది అనుకోండి, అది ఖాళీగా పెట్టకూడదంట అండి. ఖాళీగా పెట్టకోకుండా నేను వరలక్ష్మి వ్రతానికని తీసుకొని వచ్చుకున్నాను అనమాట. ఖాళీగా ఉంచకూడదు, ఒక దేవుని మూలలో ఒక మూలలో ఇలా వాటర్ వేసుకొని దాంట్లో ఫ్లవర్స్ కానీ తులసి తులసిది మొక్కది చించి తులసి మొక్కది వేయడం కానీ అలా చేయమన్నారు. సో నాకు ఇప్పుడు పూలు అవైలబుల్ ఉన్నాయని పూలు వాటర్ వేసి పెట్టానండి. మనకు ఇంట్లో పటాలు ఎనిమిది లేదా తొమ్మిది ఉండాలి అన్నారు. ఇన్ని పటాలు ఉండకూడదంటే నేను చాలా ఉంటే తీసేయమంటే తీసేసాను. ఇంకొకటి వెంకటేశ్వర స్వామి పటం ఉండొచ్చు అన్నారు. మనము లేని ప లేని దేవుళ్ళని పెట్టాలి కానీ ఉన్న దేవుళ్ళని పెట్టకూడదు. సపోజ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇక్కడ చూడండి, రాముని పటం ఉంది కదా, రాముడు సీత ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇప్పుడు నాకు సపరేట్గా ఆంజనేయ స్వామి కావాలి అనుకుంటే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఆంజనేయ స్వామి పటం అనేది ఉండకూడదంట అండి. ఆడ ఆంజనేయ స్వామి లేకపోతేనే ఇంకొక పటం ఉండాలని నాకు చెప్పారనమాట. నేను నాకు పంతులు ఇంటికి వచ్చి చెప్పినప్పుడు కొన్ని సజెషన్ చెప్పారు. ఒకవేళ మీకు ఒకవేళ యూస్ అవుతుందేమో నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా గోమాత పటం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అంట అండి. అందుకే నేను గోమాత పటం అనేది తీసుకున్నాను. ముక్కోటి దేవతలతో సమానం అంట, అందుకనే తీసుకున్నాను. ఇంకొకటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నా ఏం కాదమ్మా తీసుకోవచ్చు అన్నారు, అందుకే తీసుకున్నానండి. ఇదే శివపార్వతుల పటం, సాయిబాబా పటము, ఇవి ఇవి అండి. నేను ఇది కాణిపాకం వెళ్ళినప్పుడు విఘ్నేశ్వర స్వామి తీసుకొని వచ్చుకున్నాను. మొత్తం కలిపి అవన్నీ ఎనిమిది ఉన్నాయండి. ఇంకా చిన్నవి ఇక్కడ నేను మీషోలోనే ఆర్డర్ పెట్టానండి వరలక్ష్మి వ్రతానికి. శ్రీ లక్ష్మీ నారాయణ విష్ణుమూర్తి మహాలక్ష్మి తల్లిది, తర్వాత మహాలక్ష్మి తల్లిది ఆర్డర్ పెట్టుకున్నాను.
తర్వాత నేను వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు ఇవి నేను అక్కడ అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకునేటువంటి కాయిన్స్ నూట ఎనిమిది. సో నేను అందుకని ఇలాగనే అమ్మవారి దగ్గర పెట్టేశాను. ఇంకొకటి ఇంటి దగ్గ ఇంటికి ఏమన్నా అమౌంట్ తెచ్చుకుంటే స్టీల్ దాంట్లలో కానీ మట్టి ప్రమిదలలో కానీ అమౌంట్ ఒక రోజు అమ్మవారి దగ్గర పెట్టి పెట్టుకోవాలనుకుంటారు కాబట్టి నేను ఈ బాక్స్ ఇక్కడే అమ్మవారికి ఎదురుగానే బాక్స్ పెట్టుకొని దీంట్లో అమౌంట్ పెట్టుకుంటానండి. ఇలా ఇలా పెట్టుకుంటాను అనమాట ఈ బాక్స్లో. ఇది అమ్మవారికి పెట్టినది ఇలా పెట్టుకున్నానండి. ఇంకొకటి నాకు పోయిన ఇయర్ అన్న వాళ్ళు రాఖీ పండగకి రాఖీ కట్టినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి కాడ నుంచి కొన్ని ఇవి తెచ్చుకోవాలని కొన్ని పద్ధతులు ఏవో ఉంటే అవన్నీ దాంట్లో నాకు అన్న ఇచ్చాడనమాట. ఒకటి పెట్టుకోకూడదండి, ఏనుగు బొమ్మలు రెండు ఉండాలి, అది మనమే తెచ్చుకోకూడదు, పుట్టింటి నుంచే తెచ్చుకోవాలి అని అంటే అన్నకు చెప్పాను నేను ఇంకొకటి పెట్టమని. ఇప్పుడు యాక్చువల్గా ఒకటే ఉంది, ఇంకొకటి ఆర్డర్ పెట్టమన్నాను. ఈసారి మా ఇంటికి వెళ్ళినప్పుడు మా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. ఎలా పెట్టుకున్నానండి నేను. ఈ పీట అనేది మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నానండి, మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. బాగున్నాయి, చిన్న పీట అనమాట. ఇది ఇట్లా అమ్మవారి దగ్గర ఇలా పెట్టేసి ఇలా అరేంజ్మెంట్ చేసుకున్నాను. ఇంకొకటి అక్కడ ఉప్పు ఆ కాయిన్ చూసారు కదా, ఇది వచ్చేసి శుక్రవారం కానీ మంగళవారం కానీ మన ఇంట్లో నెగిటివ్ థాట్స్, నెగిటివ్గా ఉంది, మనసు ప్రశాంతంగా లేదు, మైండ్ ఓవర్ థింకింగ్గా ఉంది, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అలా అన్న కల్లా మనసు మన ప్రశాంతంగా లేదు అనుకున్న వాళ్ళకి ఇదిగోండి ఇలా శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా ఉప్పు గిన్నె నిండా వేసుకొని పసుపు ఫస్ట్ గంధం వేసుకోవాలి, తర్వాత పసుపు కుంకుమ వేసుకొని ఒక రూపాయి కాయిన్ కాయిన్ పెట్టాలండి. అలా కాయిన్ పెట్టాలి. నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీరు మళ్ళీ ఒకసారి నేను ఒక వీడియో తీస్తాను, అది ఎలా వీడియో చేసి చూపిస్తాను ఎలా ఏంటనేది. నేను ఈరోజు మీకు చెప్పాలా అని నాకు అనిపిస్తుంది, షేర్ చేసుకోవాలి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ ఇంట్లో నెగిటివ్ థాట్స్, మనసు ప్రశాంతంగా లేదు, మైండ్ ఓవర్ థింకింగ్గా ఉంది, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అనుకున్నప్పుడు మీరు అలా ఒక గిన్నెలో తీసుకుని, ఈరోజు ఫ్రైడే అండి, చేస్తారేమో చేయండి. పసుపు రాళ్ళ ఉప్పు గల్ల ఉప్పు అనేది వేసి దాంట్లో గంధం వేసి పసుపు కుంకుమ వేసి అలా మీరు రూపాయి కాయన్ పెట్టి ఇలా మహాలక్ష్మి పటానికి ముందర పెట్టేసేయాలండి. ఇలా పెట్టేసేయాలన్నమాట. ఇలా ఇది గోమాతది నాకు మా ఫ్రెండ్ నా బర్త్డే గిఫ్ట్గా ఇచ్చింటే టీవీ దగ్గర అని పెట్టుకోకుండా ఇక్కడ పెట్టేశానండి. అప్పటికి నేను గోమాత పటం తీసుకురాలేదన్నమాట, అందుకని ఇలా పెట్టాను. అందులో గోమాతకి పాలు ఇచ్చుకుంటా చిన్న దూడపిల్ల ఉంది కదా అనేసి నాకు ఎందుకు పూజ గదిలో పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నానండి. ఇలా ఇంకొకటి శివునికి విభూది అంటే ఇష్టం కాబట్టి విభూది తీసుకొని వచ్చి పెట్టానండి. పోయిన మండే వచ్చేసి నేను విభూది కొద్దిగా అలా పగలు కొట్టేసి విభూది, నేను సోమవారం నేను టెంపుల్కి వెళ్ళాను అనమాట. శివునికి పాలాభిషేకం, నీలాభిషేకం, తర్వాత విభూది అభిషేకం చేశాను వాటిలో వేసి, అందుకని అలా అయింది. ఇంకొకటి ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి ఈ పీఠము. ఇది వచ్చేసి నేను కాణిపాకం వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చిన మా విఘ్నేశ్వరుని విగ్రహం వచ్చేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి పీఠం వచ్చేసి నేను మీషోలోనే తీసుకున్నాను. నేను యాక్చువల్గా పెద్ద వస్తాయి వరలక్ష్మి వ్రతానికి యూస్ అవుతాయి అనుకొని నేను ఈ పీటను ఈ పీట ఆర్డర్ పెట్టాను. సో అవి సైజు చిన్నగా వచ్చేసాయి అనమాట. ఇంకా పర్లేదులే అనేసి దేవుని గుళ్ళో నేను ఇలా లక్ష్మీనారాయణ విగ్రహము, అమ్మవారి విగ్రహం ఇలా పెట్టి ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ వినా ఎప్పటికైనా సరే వినాయకునికి ఒక పీఠం వేసి పెట్టాలి, వినాయకుని విగ్రహం ఉంటా అన్నారు కదా, సో అందుకనే నేను ఇలా పెట్టేసి పూజ గదిలో పెట్టుకొని చేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత ఇది వచ్చేసి మా పాప బాబుది హుండీలండి. వాళ్ళకి ఎప్పుడైనా అమౌంట్ మీరు అంతా వాడుకోకుండా ఎవరైనా మీకు ఈ అమౌంట్ ఇచ్చినప్పుడు కొద్ది మనీని సేవ్ చేసుకోండి, దాంతో ఏమన్నా మీకు ఇప్పిస్తాను, మీకు కావాల్సినవి ఏమన్నా అనేసి అన్నాను. సో అందుకనే ఎక్కడో పెట్టడం ఎందుకు, దేవుని గుడిలో పెడతాం, ఇక్కడ మహాలక్ష్మి ఉంది కదా అనేసి పిల్లలు ఇక్కడ హుండీలో ఇలా పెట్టుకొని వాళ్ళకి ఎప్పుడైనా మనీ ఉన్నప్పుడు దాంట్లో వేసుకుంటారండి. వాళ్ళు కొద్దిగా అంతా వేయొద్దని చెప్తాను, కొద్దిగా వాడుకొని మీకు మళ్ళీ తర్వాత ఎత్తి పెట్టుకోండి, మీ చిన్న మినీ బ్యాంక్ లాగా బాగా యూస్ అవుతుంది నాన్న అనేసి చెప్పాను. పిల్లలు అలా పెట్టుకున్నారు. ఇంకా ఇదైతే అప్పుడు వేరే చోట పెట్టింటండి, ఇది తీసేయాలి, యాక్చువల్గా పెట్టాను అనమాట, ఈరోజు తీయకూడదు అనేసి తీయలేదనమాట. ఇదండి. ఇంకా అదే రాఖీ పండుగ అప్పుడు నాకు ఇదిను చీర, పసుపు, కుంకుమ ఇదిను ఇది మట్టి కుండ ఇవ్వాలి అన్నారండి. అందుకని మట్టి కుండ ఇచ్చారు అన్న, పుట్టింటి నుంచే తీసుకొచ్చుకోవాలన్నారు, రాఖీ పండుగ శ్రావణ మాసంలో తెచ్చుకోవాలన్నారు. సో అప్పుడు ఇచ్చారన్న. నేను ఇది ఎందుకు అనేసి రాళ్ళ ఉప్పు అని మహాలక్ష్మితో సమానం కదా అనేసి రాళ్ళ ఉప్పు వేసి నేను లెవెన్ రూపీస్ కానీ సిక్స్టీన్ రూపీస్ కానీ ఉంటే పెట్టుకోవాలి అని అంటే ఇలా పెట్టేసుకున్నానండి. ఇలా ఉప్పేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇది వచ్చేసి ధూపం అండి, ధూపం వెలిగించేటివి. తర్వాత పసుపు, కుంకుమ, విభూది, అక్షంతులు అని వేసుకుంటానండి. ఇలా అక్షంతులు. ఇది వచ్చేసి విభూది, ఇది విభూది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి విభూది, కుంకుమ, పసుపు ఇదండి. ఇంకా తర్వాత మన దేవుని గుళ్ళో వచ్చేసి ఇంకా ఇవన్నీ దేవునికి కావాల్సిన సామాన్స్ అండి. తర్వాత దేవుని గుళ్ళో చింతపండు, పసుపు, తర్వాత రాళ్ళ ఉప్పు ఇవి ఉంటే మంచిదంటే నేను రాళ్ళ ఉప్పు ప్యాకెట్ పెట్టేసినానండి. ఇది నేను నా పర్సెస్ అనమాట, ఇక్కడే పెట్టుకున్నాను. ఇవంతా దేవునికి సంబంధించిన ఆయిల్, ఇవన్నీ ఒత్తులు, అవన్నీ గంధం అవన్నీ. ఇంకొక చిన్న పద్ధతి చెప్పాలనుకుంటున్నానండి. మీరు ఇక్కడ ప్రమిదలు చూసారు కదా, ఇక్కడ మనం దీపం పెడతాం కదా, దీపం పెట్టేటప్పుడు అందరు రెండు ఒత్తులు అలా పెడతారు. నేను మా అమ్మ చెప్పారనమాట. మా అమ్మ ఎక్కడికో ఎక్కడికంటే అమ్మ ఏదో దేవస్థానం వెళ్ళారండి టూర్కి, అరుణాచలం అనుకుంటా, అరుణాచలము ఏదో ఎక్కడికో వెళ్ళారండి అమ్మ వాళ్ళు. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మ తెలుసుకున్న విషయాన్ని నాకు చెప్పారనమాట. ఒత్తులు అనేది రెండు వేసి ఒత్తులు పెట్టకూడదంట అండి. ఒత్తులు అనేది మూడు ఒత్తులు కలిపి పెట్టాలన్నమాట. అంటే ఒక ఒత్తి ఒక ఒక ఒత్తి ఒక ఒత్తి ఒకటి అట్లా మూడు ఒత్తులు. ఆ మూడు ఒత్తులు వచ్చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అండి. మనకు దేవుళ్ళంతా కలిపి కలిపితే అంతా బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కదండి. అలా మూడు ఒత్తులు కలిపి పెట్టాలన్నమాట. ఇలా మూడు ఒత్తులు అన్నమాట. ఇప్పుడు ఇలా ఉంది కదా, మూడు ఒత్తులు బ్రహ్మ మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా కలిపి దీంట్లో ఒకటి, మళ్ళీ మూడు ఒత్తులు కలిపి ఒక ఒక ఒత్తిలా కలిపేసి ఇక్కడ ఒకటి, అలా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అలా అందరి దేవుళ్ళకు కలిపి అలా అండి. మనం హారతి ప్లేట్లో కూడా అంతేనండి. బ్రహ్మ ఇట్లా ఇలా మూడు ఒత్తులు మీకు కనిపిస్తున్నాయి చూడండి. అలా మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా పెట్టి ఆ మూడు ఒత్తులు ఈ ఈ ప్రమిదలోను ఈ ప్రమిదలోను ఈ దాంట్లో పెట్టేసి ఇలా పూజ చేయాలండి. ఇంకొక విషయం వచ్చేసి నేను ఎలా చేయాలనేది మళ్ళీ చూపిస్తానండి ఆ వీడియో. ఇంకొక విషయం వచ్చేసి మనము ప్రమి మనము ఒత్తులు పెట్టక ముందుకే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాతనే ప్రమిదలు అనేది ఈ కుందీలో ఒత్తి ఒత్తి అనేది దీంట్లో పెట్టాలి. అంతేగాని ఆయిల్ వేయకోకుండా దూది ఒత్తి మాత్రం దీంట్లో పెట్టకూడదు అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాతనే ఒత్తుల్ని దీంట్లో పెట్టాలి. అలా డైరెక్ట్గా మనము ఒత్తులు పెట్టేసి తర్వాత ఆయిల్ వేయడం కరెక్ట్ కాదంట అండి. ఫస్ట్ దాన్ని ఆయిల్ వేసిన తర్వాతనే మనం ప్ర మనం అది దీప ఇవి అనేది ఒత్తులు అనేది దాంట్లో పెట్టాలనేసి అదొకటి అదొక పద్ధతి అండి. ఇంకొకటి మామూలుగా అందరూ పూజలు చేసేసి హారతి అనేది ఉండదంటారు కదా, లేదండి, ఖచ్చితంగా హారతి ప్లేట్లు అనేది ఉండాలి అనమాట. ఇలా హారతి ఇచ్చడానికి మీరు కర్పూరంతోనే వెలిగించుకోవచ్చు, లేదంటే కానీ ఇలా ఒత్తి వేసుకుని ఆయిల్ వేసుకుని చేసుకోవచ్చు. దాంట్లో మనం వచ్చేసి కుంకుమ, పసుపు, పూలు, అక్షంతులు ఇవి కంపల్సరీగా ఆ ప్లేట్లో పెట్టి మనం అనేది హారతి మాత్రం కంపల్సరీ ఇవ్వాలండి. ఇంకొకటి హారతి ప్లేట్లో ఫ్లవర్స్ కంపల్సరీ ఉండాలి. ఇంకొకటి వచ్చేసి ఫ్లవర్స్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మనము దీపాలు వెలిగించిన చోట కంపల్సరీ ఫ్లవర్స్ ఉండాలి. ఇంకొకటి వచ్చేసి మూడు ఇలా చూడండి, నేను మూడు బొట్లు పెట్టాను. ఇలా గంధము మూడు పెట్టాలి. తర్వాత ప గంధం పెట్టిన తర్వాత మళ్ళీ పసుపు మూడు మూడు చోట్ల మూడు బొట్లు అనమాట. మళ్ళీ కుంకుమ మూడు, అలా ఫస్ట్ గంధం అండి ఇలా మూడు చోట్ల, మళ్ళీ తర్వాత పసుపు రాయాలి, తర్వాత కుంకుమ, అలా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు పెట్టినట్లు అనమాట. అలా అలా ఇట్లా ఇలా కంచార్తికి మనం వచ్చేసి మూడు బొట్లు పెట్టి తర్వాత ఆయిల్ వేసి మూడు ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా చేసి మనం ఇలా పెట్టాలండి. పూజ చేసే విధానం అయితే నేను తెలుసుకున్న విషయాలు అయితే ఇవండి. వినే ఇలా ఇలా పెట్టి ఇలా చేసుకోవాలి. ఈ కంపల్సరీ మనకైతే హారతి ప్లేట్లు అనేది ఉండాలి. మనం ఎలాగైనా సరే హారతి ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షంతులు, పూలు ఉండేలాగా చూసుకోవాలండి. ఇంకొక విషయం వచ్చేసి మనము పూజ చేసేటప్పుడు అగ్గిపెట్టెతో ఒత్తులను వెలిగించకూడదండి. అగ్గిపెట్టెతో ఒత్తులను వెలిగించకూడదు. అగ్గిపెట్టెతో మనం ఫస్ట్ ఊదిబత్తులను వెలిగించుకొని ఫస్ట్ రెండు ఊదిగట్లు వెలిగించుకొని మనము ప్రమిదలను వెలిగించి వెలిగించాలండి. అగ్గిపెట్టె యూ అగ్గిపెట్టెతో మనము డైరెక్ట్ ఇలా ఒత్తులు వెలిగించుకోకూడదు. మనము ఊదిగట్లు వెలిగించుకొని ఊదిగట్లతో మనము ఒత్తుల్ని వెలిగించుకోవాలన్నమాట. ప్రమిదల్లో ఉన్న ఒత్తుల్ని వెలిగించుకోవాలి. ఫస్ట్ రెండు ఊదిగట్లు వెలిగించుకొని మనం ఫస్ట్ ఫస్ట్ మనకి మహాగణపతికి అంటే మన అధిపతి వచ్చేసి దేవుళ్ళకందరికీ ప్రధాన అధిపతి, ప్రధాన పూజనీయుడైన వినాయకునికి వెలిగించాలండి. ఆ రెండు ఊదిగట్లు ఫస్ట్ ఆయనకే ఆయనకే సమర్పించి శుక్లాం భరధరం మీకు ఏ శ్లోకం వస్తే, లేదంటే మీకు ఏ శ్లోకం శుక్లాం భరధరం కానీ వెలిగించుకుంటే ఆయనకు రెండు ఊదిగట్లు తిప్పి పీఠం వేసి నేను కూర్చోపెట్టాను కదా ఇలా, అలా మీకు ఏదైనా విగ్రహాలు ఉంటే పీఠం వేసి కూర్చోపెట్టండి. ఫస్ట్ రెండు ఊదిగడ్డలు అనేది కంపల్సరీ వినాయకునికి పెట్టాలండి. అంటే పెట్టాలి. రెండు ఊదిగడ్డలు ఆయనకు తిప్పి ఆయనకు సమర్పించి ధూపం సమర్పయామి ధూపం సమర్పయామి అని మూడు సార్లు అనేసి పక్కకు పెట్టేసి మళ్ళీ మిగతా దేవుళ్ళకన్నిటికీ మీరు మీ ఇంటి దేవునికి కానీ ఆ రోజు సంబంధించిన దేవుళ్ళకి కానీ మిగతా రెండు ఊదిగడ్డలు మొత్తం దేవుళ్ళకు మనం సమర్పించాలండి. ఫస్ట్ రెండు ఊదిగడ్డలు మాత్రం వినాయకునికి మాత్రం చేసిన తర్వాతనే మనము మనకు ఫస్ట్ పూజని పూజ అందించేది మీరు చూసారు కదా వ్రతాల్లో కానీ సత్యనారాయణ వ్రతం కానీ వరలక్ష్మి వ్రతం ఫస్ట్ పసుపుతో వినాయకుడిని చేసి ఆయన పూజ కంప్లీట్ అయిన తర్వాతనే మనం వ్రతాలు కానీ అవి కానీ స్టార్ట్ చేస్తాం. అలాగనే పూజ చేసేటప్పుడు కూడా ఫస్ట్ రెండు ఊదిగడ్డలు వెలిగించుకొని స్వామికి మనము వినాయకునికి వినాయకునికి పూజ అందించి ఆయనకి పూ ఆయనకి పూలు కానీ నైవేద్యం కానీ ఏమైనా కానీ ఒకవేళ మీరు నైవేద్యం పెట్టాలనుకున్నా ఏం పెట్టాలనుకున్నా నైవేద్యం పెట్టి పూలు సమర్పించి ఊదిగడ్డలు తిప్పి దానికి సమర్పించిన తర్వాతనే మిగతా దేవుళ్ళకు మనం ఊదిగడ్డలు మళ్ళీ రెండు వెలిగించుకోవడం, ఐదు వెలిగించుకోవడం అది మీ ఇష్టము. రెండు ఊదిగడ్డలు వెలిగించి మళ్ళీ నేను ఫస్ట్ రెండు ఊదిగడ్డలు వచ్చేసి వినాయకునికి సమర్పించిన తర్వాత మళ్ళీ రెండు ఊదిగడ్డలు అందరి దేవుళ్ళకు అనేసి పెట్టానండి. నేను ఫస్ట్ శ్లోకం వచ్చేసి ఓం శ్రీ మహాగణాధిపతి నమః, ఓం శ్రీ మహాగణాధిపతి నమః అని అట్లా ఐదు సార్లు అనుకుంటాను. దాని తర్వాత నేను శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం అనే శ్లోకాన్ని అయితే అనుకొని పూజ స్టార్ట్ చేస్తానండి. అలాగనే మనము ఊదిగడ్డలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలాగనేనండి మళ్ళీ హారతి ప్లల్లం ఇచ్చేటప్పుడు కూడా ఫస్ట్ వినాయకునికి తిప్పిన తర్వాతనే మళ్ళీ అందరి దేవుళ్ళకు నేను చేస్తాను అనమాట. నేను ఈరోజు చేసే ఊదిగడ్డలు ఈ ఈరోజైతే అమ్మవారికి వరలక్ష్మి మాతకి సంబంధించి కాబట్టి నేను ఫస్ట్ వినాయకునికి సమర్పించిన తర్వాత హారతి తర్వాత అమ్మవారికి సమర్పించాను అనమాట.
ఇంకొకటి, మీకు దేవుని గుళ్ళల్లో వినాయకుడు ఎటువైపు ఉన్నాడా, ఇటువైపు ఉన్నాడా, ఇటువైపు ఉన్నాడా అని చూసుకొని, నాకు ఇటువైపు ఉన్నాడు, ఈడ ఇక్కడ ఇటువైపు ఉన్నాడు కాబట్టి ఫస్ట్ మనం ఎటువైపు ఉన్నాడో అటువైపు కంచార్చిలో కంచార్తిలో ఉన్న ఒత్తిని వెలిగించి తర్వాత ఇటుపక్క వెలిగించాలి. నాకు ఇటుపక్క ఉన్నాడు కాబట్టి నేను ఇటుపక్క వెలిగించి తర్వాత ఇటుపక్క వెలిగించాను అనమాట. అంటే ఎటువైపు ఉన్నాడో చూసి అటువైపు వెలిగించాలంటండి. వెలిగించి ఇలా పెట్టాలన్నమాట. ఇలా ఈ పక్క వినాయకుడు నాకు ఇటు సైడే ఉన్నాడు కాబట్టి నేను ఇక్కడ వెలిగించి తర్వాత ఇక్కడ వెలిగించాను. ఫస్ట్ రెండు ఊదిగడ్డలు ఫస్ట్ పూజ వినాయకునికి అందించిన తర్వాతనే, సమర్పించిన తర్వాతనే మిగతా దేవుళ్ళకు సర్ప సమర్పించాలండి. ఇదే అండి నేను ఈరోజు చేసినది. మా నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ చెప్పాను. టిప్స్ కాదండి, ఇవి పాటించే పద్ధతులలో కొన్ని పద్ధతులు మీకు చెప్పాను అనమాట. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, నేను తెలిసిన వాళ్ళకి చెప్పట్లేదండి, నేను తెలియని వాళ్ళకే చెప్తున్నాను. ఇలా అండి నేను పూజ చేసుకున్న విధానం అయితే ఇది. అమ్మవారికి ఈరోజైతే నేను ఐదు రకాల పూలు ఉన్నాయి కాబట్టి ఐదు రకాల పూలతో అమ్మవారికి చేశానండి. ఇంకా మిగతా దేవుళ్ళకి అందరికీ రెండు రెండు పూలలాగా పెట్టేసి ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా నాకు తెలిసిన టిప్స్ అండి. ఇప్పుడు మామూలుగా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈసారి నేను ఇవన్నీ మీకు నేను దే తర్వాత మీకు చేసి చూపించి ఒక వీడియో పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్?